యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాదయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి ఈ టీవీ కార్యక్రమాల ద్వారా దైవ సంబంధమైన సంగతులు మీతో మాట్లాడడానికి, మనం వినడానికి దేవుడు అనుగ్రహిస్తున్న మంచి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలు మీ ఆత్మీయ జీవితాలని బలపరుస్తున్నాయని మేము నమ్ముచూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో యేసు ప్రభుని ఎరిగినటువంటి పిల్లలుగా యేసుక్రీస్తు భూమి మీద మానవుడిగా జీవించిన దినాల్లో ఒక స్త్రీ ప్రభు దగ్గరికి ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాల్ని బైబిల్లో దేవుడు వ్రాయించాడు. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం యేసుక్రీస్తు దగ్గర ఎలా ఉంటున్నాం, ప్రభు సన్నిధికి మనం ఎలా వస్తున్నాం అనేటువంటి విషయాల్ని మనము ఆలోచన చేద్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుండి 34 వచనాలు ఉన్నటువంటి భావాన్ని మనము ఆలోచన చేద్దాం. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఒక 6 సంగతులు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, కనుక మనము కూడా సువార్తను విని విశ్వసించాలి. రెండోది, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మకంతో రావాలి. మూడవదిగా, నా ప్రభునకు మరుగైనది ఏదీ లేదు. నేను చేస్తున్న చెడు కార్యాలు తెలుసు, మంచి కార్యాలు తెలుసు. నేను ఎక్కడ కూర్చుంటున్నానో, ఏం మాట్లాడుతున్నానో, ఏం చేస్తున్నానో, నా బ్రతుకు తెరువు కొరకు ఏం చేస్తున్నానో, లేదా ప్రజలను మోసం చేసేవాడుకున్నానో, లేదా ప్రజలను రక్షించేవాడుకున్నానో, లేదా ప్రజలకి మేలుకరమైన బిడ్డగా ఉన్నాను, ప్రజలకు కీడు చేసేవాడుకున్నానో నా ప్రభుకి తెలుసు. కనుక నన్ను గూర్చి కానీ నేను వేరొకరిని గూర్చి కానీ నా ప్రభుకి ఎవరు సాక్ష్యం చెప్పక్కర్లేదు, ఆయనకి అన్నీ తెలుసు అని మనం గమనిస్తున్నామా? ఆ స్త్రీ గమనించింది ఆయనకి మరుగైనది ఏదీ లేదని ప్రభు ఎదుటికి వచ్చినట్లుగా వాక్య భాగాల నుంచి మనం గమనిస్తున్నాం. ప్రభునందు ప్రియులరా, మరొక 3 సంగతులు మనం గమనిద్దాము. ఆమె ఎలా వచ్చింది ప్రభు దగ్గరికి, ఆయన ఎదుటి ఎలా నిలబడింది? ఈనాడు ప్రభు ఎదుట అనగా సంఘములో మనం ఎలా ఉంటున్నాం, ఎలా వస్తున్నాం అనే విషయాన్ని మనం గమనిద్దాం. ఆ స్త్రీని గురించి మరొక 3 సంగతులు మనము ఆలోచన చేద్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 33వ వచనము. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలిపడి తనకు జరిగినదంతయు ఆయనతో చెప్పెను. 3 మాటలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి ప్రభునందు ప్రియులారా. ఆ స్త్రీ ప్రభు దగ్గరికి ఎలా వచ్చిందనేటువంటి సత్యాన్ని మనం గమనిస్తే, మొదటి మాటగా ఆమె భయపడుతూ అనే మాట ఉంది. యేసు ప్రభు దగ్గరికి ఎలా వచ్చిందంటే ఆయన ఎదుటికి, ప్రభు ఎదుటికి ఎలాగ వచ్చింది? ఆమె భయపడుతూ వచ్చింది. అంటే ప్రభు అంటే ఏం కలిగి ఉండాలి? మనము భయము కలిగి ఉండాలి. ఈనాడు యేసు ప్రభు అంటే భయం ఉంటుందా? చాలామందికి ఉండట్లేదు. దేవుణ్ణి ఎరగని వాళ్ళకి భయం ఉండట్లేదు, దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళకి భయం కనపడట్లేదు. భయం ఉంటే మనం ఏం చేయము? దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమీ చేయము, ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడం, సేవకులు ఆయనకి వ్యతిరేకంగా బోధించరు. కానీ ఈనాడు యేసు ప్రభుకి వ్యతిరేకమైన బోధలు, యేసు ప్రభుని అవమానపరిచేటువంటి అనేకమైన మాటలు లోకంలో మనం వింటూ ఉన్నాం. దేవుణ్ణి నమ్మామని చెప్పుకుంటూ కూడా ఆయనకి వ్యతిరేకమైన బోధలు చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే భయం లేదు ఆయన దగ్గరకు వస్తున్న వాడికి. భయం ఉంటే అలా మాట్లాడతారా? మరి అపోస్తుల యొక్క జీవితాలు మనం గమనించినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు ప్రభు విషయమైనటువంటి భయము కలిగిన వారుగా మేము ఉన్నామని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. కొరింథీ 2వ పత్రిక 5వ అధ్యాయము మరి 11వ వచనాన్ని మనం చూస్తున్నాం. ఈ పైన సందర్భంలో భూమి మీద మన శరీరము ఒకవేళ శిథిలమైపోయినా కూడా దేవుని చేత కట్టబడినటువంటి మరొక ఆత్మ సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఈ భౌతికమైన శరీరం ఉన్నంతకాలం ప్రభువునకు దూరంగా ఉన్నామని మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని నాకు ఉంది అని అనేకమైన విషయాలు మాట్లాడుతూ, ఈ దేహములో మనం ఉండగా ఈ దేహంతో చేసినటువంటి కార్యాలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ప్రభు యొక్క న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలి అనే సంగతులు ఆయన మాట్లాడి 11 వచ్చిన భాగంలో ఏం చెప్తున్నాడంటే, కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి. అపోస్తుల జీవితాల్లో మనం ఏం చూస్తున్నామండి? ప్రభు విషయమైన భయము నెరిగి. యేసు ప్రభు విషయమైన భయము నీ నా జీవితాల్లో కనపడుతుందా? చాలామంది అనేకమైన చెడు కార్యాలు, అనేకమైనటువంటి వ్యసనాలు కలిగి ఉంటున్నారు ప్రభువుని నమ్మినప్పటికీ కూడా. వారు వ్యసనములు విడిచిపెట్టట్లేదు ప్రభువుని నమ్మినప్పటికీ. సేవకుల యొక్క జీవితాలు అట్లానే ఉంటున్నాయి, విశ్వాసుల యొక్క జీవితాలు అలాగే ఉంటున్నాయి. కారణం ఏంటంటే ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి వారు ఎలా ఉండాలన్నది ఆ స్త్రీ యొక్క జీవితం తెలియజేస్తుంది. ఆమె ప్రభు ఎదుటికి రావడానికి భయపడింది, భయముతో వచ్చింది. ఇలాంటి సంఘంలో చాలామంది మూర్ఖ ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటారు. భయం ఉండదు ప్రభు దగ్గరికి వస్తున్నప్పటికి కూడా. కానీ అపోస్తుడైన పౌలు అంటున్నాడు. మరి పౌలు సంఘానికి ఏం చెప్పాడండి? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పాడు సంఘానికి. కాబట్టి సంఘం ఎలా ఉండాలి? ప్రభు విషయమైనటువంటి భయము కలిగి ఉండాలి. భయము నెరిగి ప్రభు కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపిస్తున్నాం, అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తున్నాం.
అనేక మందిని ప్రభు విషయమే ప్రేరేపిస్తున్నాం. ఏ విషయం? ప్రభు విషయమైనటువంటి భయము కలిగి. నువ్వు ప్రభు యొక్క భయం ఉంటే ఈవేళ అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తాం, మనం అనేక మందిని ప్రేరేపించగలుగుతాం. చాలామంది ప్రభు నమ్ముతారు, వాళ్ళ జీవితంలో కనీసం మరొక్కరికి యేసు ప్రభుని గురించి చెప్పరు, యేసు ప్రభులోకి ఇంకొకరు నడిపించరు. కొన్ని కుటుంబాలు భార్య భర్తను నడిపించదు, భర్త భార్యను నడిపించదు, వీళ్ళిద్దరు కలిసి పిల్లలు నడిపించరు. కారణం ఏంటంటే వీళ్ళకి ప్రభు విషయం అనేటువంటి భయము లేదని మనం గమనించాలి. ఇక్కడ అపోస్తులైతే ప్రభు విషయమైన భయము నెరిగి అనేక మందిని వాళ్ళు ప్రేరేపిస్తున్నారంట యేసు ప్రభు వైపు నడిపించడానికి. మరి మనం ఎలా ఉన్నాం? ప్రభు విషయమైనటువంటి భయము కలిగినటువంటి వారుగా మనం ఉన్నామా లేదా అనేటువంటిది మనము ఆలోచన చేయాలని గ్రంథం తెలియజేస్తుంది. అపోస్తుడైనటువంటి పౌలు రాసినటువంటి మరొక మాటను మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 21 వచ్చిన భాగంలో క్రీస్తునందలి భయముతో, క్రీస్తునందు ఏముండాలి? దేవుని పిల్లలకి భయం ఉండాలి. క్రీస్తు దగ్గరకు వస్తున్న వాళ్ళకి ఏముండాలి? భయం ఉండాలి. క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండాలని దైవ గ్రంథం మన జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, మనము ప్రభు విషయమైనటువంటి భయం కలిగి ఉన్నామా? ఈనాడు చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఒకసారి మనం మనసు పెట్టి గమనిస్తే సంఘ కూడికిని చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆరాధన కార్యక్రమాలు చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రభు విషయమైన భయం ఉంటే ప్రభు దినము నాడు సంఘ ఆరాధనలో ఆజ్ఞలు అనుసరించి దేవుణ్ణి ఆరాధించాలి దేవుని పిల్లలు. చాలామంది ప్రభు దినాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. చాలామంది దేవుని ఆజ్ఞలు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి ప్రభు భయము కంటే లోకంలో సంగతులు, లోకంలో విషయాలు వాటికి ఎక్కువ విలువిస్తారు. కారణం ఏంటంటే ప్రభు విషయం అనేటువంటి భయము లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. మనకు భయం ఉంటే ఎక్కడున్నా ఎలా ఉన్నా ప్రభు విషయం ఎలాగుంటామంటే ఆయనకి ఇష్టమైనటువంటి పిల్లలుగా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తాం. కనుక ఆ స్త్రీ యొక్క జీవితం మనకు నేర్పిస్తుంది, ఇదిగో ప్రభు ఎదుటికి నేను భయముతో వచ్చానని చెప్తుంది. మరి సంఘానికి వస్తున్నటువంటి వారు, సంఘము అనగా ఆయన శరీరము, సంఘానికి ఆయన శిరస్సు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామములో సంఘముకు కూడుకుంటారో వారి మధ్య ఉంటా అన్నారు. ఆ సంఘ కూడికి నువ్వు ఎలా భయంతో వస్తున్నావు? నువ్వు భయంతో వస్తే ఏం చేస్తావు? ఆజ్ఞలు పాటిస్తావు. భయంతో వస్తే సంఘ కూడికలో ఉంటావు. కానీ ఈనాడు అనేక మంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. కనుక ఈ సంగతులు మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అపోస్తల జీవితాలు మనం ఇంకా గమనించినట్లయితే కొరింథీ 2వ పత్రిక 2వ అధ్యాయం 17 వచన భాగంలో ఇలా వ్రాయబడినది, కావునిట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యము కలిపి చెరిపుడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమయుండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాం. క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాం. మేము ఎలాగున్నాము? ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక. అపోస్తలు దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేయట్లేదు. బైబిల్ ఒకటి కలపొద్దు, ఒకటి తీసివేయద్దు. ఏదైతే నీకు ఇచ్చాడో అది పాటించాలి. సంఘమును గురించి ఏం చెప్పాడు, ఆరాధన గురించి ఏం చెప్పాడు, సువార్తను గురించి ఏం చెప్పాడు. ఈనాడు సంఘాలు రకరకాల ఆలోచన చేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇప్పుడు కలిపారా వీళ్ళు? కలిపి చెరిపేశారు. ఆరాధనలు కలిపి చెరిపేశారా? చెరిపేశారు. సువార్తను గూర్చి కలిపి చెరిపేశారా? చెరిపేశారు. భిన్నమైనటువంటి సువార్తలు. సువార్త ఒకటే, యేసు ప్రభు యొక్క మరణ సమాధి పునరుత్థాన సంబంధమైన విషయాల సువార్త బైబిల్ తెలియజేస్తుంది. కానీ ఈనాడు అనేకమైన సువార్తలు వచ్చాయి. అంటే కలిపి చెరిపాడే వాక్యాన్ని చెరిపారు. కానీ అపోస్తలు అంటున్నారు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపిడి వారు అనేకుల వలె ఉండక, అనేకులు కలిపి చెరిపేస్తున్నారు, మేము అనేకుల వలె ఉండట్లేదు. ప్రకటన గ్రంథంలో చెప్పాడు, ఒకవేళ నువ్వు దేవుని వాక్యాన్ని కలిపి చెరిపితే ఇదిగో ఇందులో రాయబడిన తెగుళ్ళన్నీ కూడా నీకు వస్తాయి, భయపడమని చెప్పాడు. కాబట్టి కలిపి చెరిపేస్తున్నారంటే భయం లేని వారు మాట్లాడాడు. కనుక మొదటి మాటగా మనం గమనిస్తున్నాము, ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి వాళ్ళు, సంఘాలకు వస్తున్నటువంటి వారు భయముతో రావాలి ఆయన ఎదుటికి. అంటే సంఘములోనికి, సంఘములో భయము కలిగినటువంటి పిల్లలుగా మనము జీవించాలి. ప్రభు ఎదుట భయము కలిగి ఉండాలి. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రభునందు ప్రియులారా, రెండవదిగా ఏముందంటే వణుకు ఉండాలి. రెండోది ఏముండాలి? భయం ఉండాలి. రెండోది వణుకు కలిగినటువంటి వారు ఉండాలి. కీర్తన గ్రంథంలో ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 10, 11, 12 వచ్చిన భాగాలు చదువుకుందాం. కాబట్టి రాజులారా వివేకులయుండుడి, భూపతులారా బోధనుందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడ ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, ఆయన్ను ఆశ్రయించే వారందరూ ధన్యులు. కాబట్టి రాజులారా వివేకులైండుడి, భూపతులారా బోధనుందండి. అధికారులైన ఎవరైనా సమస్తాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు. ఎలా ఉండాలంటండి? గడగడా వణుకుచూ రావాలి ఆయన దగ్గరికి.
లేకుంటే ఆయన కోపము రగులుకుంటుంది. కుమారుని ముద్దు పెట్టుకోండి అంటే యేసు ప్రభు అంటే మీరు ఇష్టపడండి, యేసు ప్రభు అంటే భయపడండి, యేసు ప్రభు అంటే మీరు గడగడ వనకండి. లేకపోతే దేవుని కోపము రగులుకుంటుంది, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించిపోతారు. కానీ ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తున్నారో వారు ధన్యులని ఇక్కడ భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభు ఎదుట మనం ఎలాగుండాలి అన్నది మనం ఆలోచన చేస్తున్నాము. ఆ స్త్రీని బట్టి మొదటిదేమో భయపడుతూ ఉన్నదామె, రెండవదిగా ఆమె గడగడ వణుకుపోయినట్టుగా చూస్తున్నాం, వణుకుతూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి పిల్లలైనటువంటి మనం కూడా వణుకు కలిగిన వారుగా మనం ఉండాలి. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీలో ఉన్న సంఘానికి మాట రాశారు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 5వ వచన భాగము, దాసులారా యథార్థమైన హృదయము గలవారై భయముతోను వణుకుతోను క్రీస్తునకు వలె. ఎలా ఉండాలంటండి? భయముతోను వణుకుతోను క్రీస్తునకు వలె మీ శరీర విషయమైన మీ యజమానులకు విధేయులై ఉండాలి. నువ్వు ఒక యజమాను దగ్గర పని చేస్తున్నప్పుడు ఆ యజమానుడి పట్ల నీకు భయం ఉండాలి, వణుకు ఉండాలి. ఇది ఎక్కడి నుంచి రావాలంటే ముందు నీకు క్రీస్తులో నుండి రావాలి, క్రీస్తు దగ్గర నేర్చుకోవాలి. అందుకని అంటున్నాడు, దాసులారా యథార్థమైన హృదయము గలవారై భయముతోను వణుకుతోను క్రీస్తునకు వలె. దేవుని పిల్లలు క్రీస్తుకి అంటే క్రీస్తు దగ్గర భయము వణుకు కలిగిన వారు ఉండాలి. ఈ పద్ధతి, ఈ విధానము మీకు యజమానులు శరీర సంబంధంగా యజమానులైన వారి దగ్గర కూడా అటువంటి విధేయత కలిగిన వారుగా మీరు ఉండాలని ఇక్కడ పౌలు సంఘములో ఉన్నటువంటి వారికి జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటని గ్రంథం తెలియజేస్తుంది. రెండో మాటలో మనం గమనించేది ఏంటంటే వణుకుతో ప్రభు దగ్గరికి రావాలి. ఒకటి భయముతో వచ్చింది ఆ స్త్రీ, రెండో ఆ స్త్రీలో మనం ఏం చూస్తున్నామంటే వణుకు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచన భాగంలో బైబిల్ తెలియజేస్తుంది, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను అంటాడు. అంటే ప్రభు విషయమై భయం అంటే ప్రభు మాటకి, దేవుని వాక్యమునకు వణుకుండాల. ఎవడు దీనుడైన మాట విని వణుకుచున్నాడో, మరి ప్రభు దగ్గర మనం భయపడుతున్నామంటే ఈనాడు ఆత్మ సంబంధంగా దేవుడు ఎవరంటే వాక్యమే మనకి, వాక్యమైన దేవుడు. వాక్యమునకు ఎవరైతే వణుకుచున్నారో, అంటే ప్రభు దగ్గరికి వస్తున్నటువంటి పిల్లల్లో ఏం కావాలంటే వణుకు కావాలి. వణుకు చూస్తాడు దేవుడు. నువ్వు వణుకుతున్నావా లేదా, నువ్వు భయపడుతున్నావా లేదా. ఆ స్త్రీ యొక్క జీవితం చూస్తున్నాం, ఆమె భయపడుతూ వచ్చింది ఆయన ఎదుటికి, రెండవదిగా వణుకుతూ వచ్చింది అనే విషయాన్ని మరి దైవ గ్రంథం మన జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాలను బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథము 114వ అధ్యాయం 7వ వచన భాగంలో దేవుని గూర్చి మాట, భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకుము. భూమి అంట దేవుని సన్నిధిని వణకాలని ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రకృతి అంతా కూడా దేవుని సన్నిధిని వణుకుతూ ఉన్నది. ప్రకృతిలో శ్రేష్టమైనటువంటి వాడుగా మానవుని దేవుడు చేసుకున్నాడు. ఆ మానవుడు పాపంలో పడితే మళ్ళా సత్యవాక్యము ద్వారా క్రీస్తులో మనల్ని మరలా కన్నాడు దేవుడు, నూతన సృష్టిగా చేసుకున్నాడు. కాబట్టి ప్రకృతిలో శ్రేష్టమైనటువంటి వాడు మానవుడు గనుక దేవుని సన్నిధిని మానవుడు వణుకుతూ ఉండాలి, భయపడుతూ ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ ఈ ప్రకృతిని బట్టి మనకి జ్ఞాపకం చేయబడుతున్న మాటని గమనిస్తూ ఉన్నాం. కనుక ఇందులో మూడో సంగతి గమనిద్దాం. ప్రభునందు ప్రియులారా, ప్రభు ఎదుట మనం ఎలా ఉంటున్నాం? భయంతో ఉంటున్నామా? వణుకుతూ ఉంటున్నామా? మూడవది, యేసు దగ్గర ఆమె సాగిలి పడిందనే మాట మనం చూస్తాం. ప్రభు దగ్గర మనం ఎలా ఉండాలంట? సాగిలి పడాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులరా, లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనం, యేసు ప్రభువారు భూమి మీద మానవుడుగా ఉన్న దినాల్లో పేతురు తనతో ఉన్నవారు చేపలు పట్టడానికి వెళ్ళారు. కానీ వాళ్ళకి ఏమీ దొరకలేదు. మరునాడు ప్రభు వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ, నువ్వు మరలా వల వేయమని చెప్పినప్పుడు ఆయన మాట్లాడుతున్న సందర్భం, సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, ఆయన నీ మాట చెప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. పేతురు గారు యేసు ప్రభు అన్న రాత్రి అంతా కూడా మేము ప్రయాసపడ్డాం మా ఏలినవాడా, అయినా కూడా మేము రాత్రి ప్రయాసపడ్డాం, మాకు వ్యర్థమైపోయింది, కానీ నీ మాట చెప్పిన మేము చేస్తామని వారు వలలు వేశారు. విస్తారమైనటువంటి చేపలు పట్టారు. ఆ చేపల యొక్క రాశికి పేతురు ఆశ్చర్యపోయాడు. అన్ని చేపలు ఎప్పుడు చూడలేదు ఆయన. ఆయన మాటలో ఉన్న శక్తిని గమనించాడు. కనుక ఆయన ఏం చేశాడనేది మరల ఇప్పుడు మనము 8వ వచనం చూద్దాం. సీమోను పేతురు అది చూసి యేసు మోకాలు ఎదుట సాగిలిపడి, యేసు యొక్క మోకాళ్ళు ఎదుట సాగిలి పడ్డాడు. ఆయన ప్రభు చేసినటువంటి ఆ కార్యానికి, ఆయన మాటలో ఉన్నటువంటి శక్తిని చూసి ఆయన పాదాలు ఎదుట, మోకాళ్ళు ఎదుట పేతురు సాగిలి పడే మాట మనం చూస్తున్నాం. అందుకే మనము ప్రభు మాటలో శక్తి ఉంది. ఆ మాటకి మనం భయపడుతున్నామా, వణుకుపోతున్నామా, ఆయన ఎదుట మనము సాగిలి పడుతున్నామా అనే విషయాన్ని మనము గమనించాలి. కనుక ఇక్కడ పేతురు ప్రభు ఎదుట సాగిలి పడ్డాడు. ఆ స్త్రీ ఆయన ఎదుటికి వచ్చి సాగిలి పడింది. పేతురు జీవితంలో చూస్తున్నాం. మన నీ నా జీవితంలో ప్రభు ఎదుట మనం సాగిలి పడుతున్నామా? సంఘానికి వచ్చినప్పుడు ఆయన ఎదుటికి ఎలా రావాలో తెలుసా? భయముతో రావాలి, వణుకుతో రావాలి, ఆయన ఎదుట సాగిలపడాలంటే తగ్గింపు కలిగి ఉండాలి. ప్రభుని హెచ్చించుకోవాలి, సంఘమును మనం హెచ్చించుకోవాలి. కొలస్సీ 1:18 చెప్తాడు, సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకి అన్నిటిలో ప్రాముఖ్యము కలిగి నిమిత్తం అంటాడు. సంఘానికి ప్రాముఖ్యత కలిగి నిమిత్తము మనం అన్ని విషయాల్లో మనం తగ్గించుకోవాలి, సంఘమును మనము హెచ్చించుకోవాలి అనేటువంటి మాట గ్రంథము తెలియజేస్తుంది. కనుక నీవు నేను తగ్గింపు కలిగి సాగిలి పడినట్లయితే క్రొత్త వారు తెలుసుకుంటారు. ప్రభు దగ్గరికి ఎలా రావాలంట? భయంతో రావాలి, వణుకుతో రావాలి, అలాగే మూడవదిగా సాగిలి పడాలి. ఇది తెలుసుకోవాలి. కొరింథీ సంఘానికి పౌలు గారు ఒక మాట రాస్తారు, 14వ అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము సంఘ కూడికలో క్రమంగా ఎలా జరగాలనే విషయాల్ని పౌలు ఇక్కడ రాశారు. ఇక్కడ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు దేవుని మాటలు వింటూ దేవుని మాటలు ప్రకటిస్తున్నప్పుడు జరిగేటువంటి కార్యక్రమం. అలా కాకుండా వేరే కార్యాలు జరిగితే అక్కడ సంఘంలో దేవునికి మహిమ ఉండదనే విషయాన్ని చెప్తూ పౌలు ఒక విషయాన్ని తెలియజేశాడు. 22 నుంచి, కాబట్టి భాషలు విశ్వాసులు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి, ప్రవచించుట అవిశ్వాసులు కాదు విశ్వాసులకే సూచకమై ఉన్నది. సంఘమంతయు ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశం పొందని వారెవరైనను అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన యెడల వీరు వెర్రి మాటలు మాట్లాడుచున్నారని కొందురు కదా. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసైన అయినను ఉపదేశం పొందని వాడిని లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అప్పుడు అతడు అతని హృదయ రహస్యములు బయలుపడును. దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రసరము చేయుచు అతడు సాగిలిపడి దేవునికి నమస్కారము చేయును. క్రొత్త వాళ్ళు వచ్చి ప్రభు సన్నిధిని సంఘములో సాగిలిపడాలంట. సాగిలిపడాలంటే సంఘములు ఎలా ఉండాలి? అందరికీ అర్థమయ్యే రీతిలో దేవుని మాటలు ప్రకటించబడాలి. భాషలు మాట్లాడుతుంటారు, ఎవరికి అర్థం కాని భాషలు. అట్లాంటి భాషలు మాట్లాడటం కానీ పౌలు అంటాడు, అందరికి అర్థమయ్యే 10,000 మాటలు మాట్లాడడం కంటే అర్థమయ్యే రీతిలో ఐదు మాటలు మాట్లాడడం మేలు అన్నాడు. సుదీర్ఘమైన ప్రసంగాలు చేసి ఎవరికేం అర్థం కానిటువంటి ప్రసంగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అర్థమయ్యే రీతిలో ఒక 10 మాటలు, ఒక 5 మాటలు సరైన రీతిలో అర్థమయ్యేటట్టు చెప్తే ఆ వచ్చినటువంటి వారు క్రొత్త వారు తన పాపినని గ్రహించి ప్రభు ఎదుట సాగిలు పడతారు అని పౌలు పరిశుద్ధాత్మ ప్రేరణలో ఈ మాట రాశాడు. కాబట్టి మనం చేస్తున్నటువంటి సంఘ పరిచర్యలో ఇటువంటి విధానాలు ఉంటున్నాయో లేవా మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియులారా, కాబట్టి ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుండి 33 వచనాలు ఉన్నటువంటి భావాన్ని మనం గమనించాం. మొదటిగా స్త్రీ యేసు ప్రభుని గురించి విన్నది, రెండోది ఆయన మీద నమ్మకం కలిగి ఉన్నది, మూడోది ప్రభువుకి మరుగైనది ఏది లేదని గ్రహించింది. ప్రభు ఎదుటికి వచ్చింది. ఆయన ఎదుటికి ఎలా వచ్చిందంటే మొదటిగా భయము కలిగి ఉన్నది, రెండోది వణుకు కలిగి ఉన్నది, మూడోది ఆయన ఎదుట సాగిలపడింది. కనుక నీ నా జీవితంలో ప్రభుని గూర్చి సువార్త ద్వారా విని మనం తెలుసుకుని విశ్వసిస్తున్నామా? నమ్మకం కలిగి ఉన్నామా? యేసు దేవుని కుమారుడైన నమ్మకంతో ఉన్నామా? మూడవదిగా ప్రభువుకు మరుగైనది ఏదీ లేదని మనం నమ్ముతున్నామా? అలాగే సంఘంలోనికి మనం ఎలా రావాలి? భయంతో రావాలి, రెండోది వణుకుతో రావాలి, మూడోది ఆయన ఎదుట సాగిలి పడాలంటే మనం తగ్గించుకోవాలి, ఆయన హెచ్చించాలి, దేవుని ఘనపరచాలి. ఇటువంటి స్థితి కలిగినటువంటి ఆ స్త్రీ జీవితంలో ప్రభు అంటున్నాడు, కుమారి నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసం నీ జీవితంలో కార్యము చేసింది. ఆమెకి ఒక బాధ తొలగించబడింది. నీ నా జీవితంలో అనేకమైన సమస్యలు, ఇబ్బందుల్లో, ఆటంకాల్లో ఒకవేళ ఉంటున్నామేమో ప్రభు నమ్మిన పిల్లలుగా, కానీ ఆయన ఎదుటికి రావాల్సిన విధంగా మనం వచ్చినట్లయితే, విశ్వసించవలసిన విధంగా మనం విశ్వసించినట్లయితే దేవుడు నీ నా జీవితంలో కార్యాలు చేస్తాడు. అట్టి కార్యాలు మన జీవితంలో దేవుడు చేయాలని ప్రేమతో నేను ఈ మాటలు మనం చేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కృపను బట్టి, ప్రేమను బట్టి నాయన ఆత్మీయ జీవితం అనేటువంటి కార్యక్రమాల ద్వారా దైవ సంబంధమైన సంగతులు మేము నేర్చుకున్నట్టుకు, మాట్లాడుటకు మీరు మాకు ఇస్తున్న ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రేమతో విశ్వాసంతో ఈ కార్యక్రమాలు ప్రోత్సహించినటువంటి మా స్థానిక సంఘమును, సహకారుల్ని ఆర్థికంగా ప్రోత్సహిస్తున్న బిడ్డలు దీవించండి. ఈ పరిచర్య కొరకు సహకరిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ ప్రాంతాల్లో ఈ మాటలు వింటూ ఉన్నారు నాయన, అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. నాయన ప్రతి ఒక్కరు కూడా ప్రభుని గురించి విని విశ్వసించి నమ్మకం కలిగి మీకు మరుగైనది లేదని నమ్మి మీ సంధికి రావాలి. మీ సంధికి వచ్చిన బిడ్డలు ఇదిగో నన్ను భయముతోనూ వణుకుతోనూ మీ ఎదుటి సాగిలు పడే పిల్లలుగా జీవితాలు కలిగిన వారుగా మీరు బలపరచను దీవించండి. మమ్మల్ని పరిపాలించిన నాయకుల, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సత్య సువార్తకు ఆటంకం లేని పరిస్థితులు దయచేయండి. ఎవరైతే సువార్తను ఆటంకపరుస్తున్నట్టు వారికి మనసు మారినట్లు మీ సహాయం చేయమని తండ్రి, మీ పట్ల భయము, మీ పట్ల వణుకు, మీ పట్ల సాగిలు పడేటువంటి జీవితాలు కలిగినటువంటి పిల్లలుగా ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ ఉండగా మీ దీవెన ఆశీర్వాదాలు బిడ్డల పెంచి మమ్మల్ని మా ప్రాంతంలో మీరు జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామములు ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. వందనాలు. Thank you.
వినుమా నేస్తమా, నీ ఆత్మకు రక్షణ సువార్తను, విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. వినుమా నేస్తమా, నీ ఆత్మకు రక్షణ సువార్తను, విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. పాపములేని క్రీస్తే పరిశుద్ధుడు, ప్రేమామూర్తి కరుణామయుడు, నీతిమంతుడగు ప్రభువు, నమ్మదగిన నిజ రక్షకుడు. వినుమా నేస్తమా, నీ ఆత్మకు రక్షణ సువార్తను, విశ్వసించుము క్రీస్తును, నీ కోసమే బలియాయెను. పాపములను క్షమించే అధికారము కలిగిన వాడు క్రీస్తునాథుడే. పాపములొప్పుకొని విడిచిపెట్టిన కనికరించును ఆ ప్రియ ప్రభువే. పాపములను క్షమించే అధికారము కలిగిన వాడు క్రీస్తునాథుడే. పాపములొప్పుకొని విడిచిపెట్టిన కనికరించును ఆ ప్రియ ప్రభువే. పాపములేని క్రీస్తే పరిశుద్ధుడు, ప్రేమామూర్తి కరుణామయుడు, నీతిమంతుడగు ప్రభువు, నమ్మదగిన లోకరక్షకుడు. వినుమా నేస్తమా, గ్రుడ్డివాడింకొక గ్రుడ్డివానికి దారిని చూపగలడా? పాపి అయిన వాడు వేరొక పాపిని విమోచించగలడా? పాపములేని క్రీస్తే పరిశుద్ధుడు, ప్రేమమూర్తి కరుణామయుడు, వినుమా నేస్తమా.